శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక సుఖాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం, ఉత్తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునునికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో చతుర్దశోధ్యాయం గుణత్రయ విభాగయోగం. శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. ఓ అర్జున, కొన్నిసార్లు సత్వగుణం రజస్తమో గుణాలను జయించి జ్ఞానాన్ని సుఖాల్ని కలిగిస్తుంది. కొన్నిసార్లు రజోగుణం సత్వ తమో గుణాలను జయించి కర్మల పట్ల ఆసక్తిని కలిగిస్తుంది. మరికొన్నిసార్లు తమోగుణం సత్వ రజోగుణాలను జయించి అజ్ఞానాన్ని కలిగించి ప్రమాదాలను కలిగిస్తుంది. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. ఎప్పుడైతే శరీరంలో ఇంద్రియ ద్వారములన్నీ జ్ఞానంతో ప్రకాశిస్తాయో అప్పుడు సత్వగుణం బాగా అభివృద్ధి చెందిందని తెలుసుకోవాలి. అనగా సత్వగుణం జ్ఞాన ప్రధానమైనది. లోభ ప్రవృత్తిరారంభ కర్మణామసమస్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. భరతవంశ శ్రేష్ఠుడవైన ఓ అర్జున, రజోగుణం అభివృద్ధి చెందినప్పుడు మానవునిలో లోభత్వము, కార్యప్రవృత్తి, కర్మలను ప్రారంభించడం, ఆచరణ లేని కోరికలతో ఇంద్రియ నిగ్రహం లేకో లేకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, ఆశ అనేవి అభివృద్ధి చెందుతాయి. అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురునందన. ఓ కురునందన, తమోగుణం అభివృద్ధి చెందినప్పుడు మనిషిలో అవివేకం, సోమరితనం, అజాగ్రత్త, అజ్ఞానము, భ్రాంతితో కూడిన ప్రమాదాలు కలుగుతాయి.
యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విదాం లోకాన్ అమలాం ప్రతిపద్యతే. ఎప్పుడైతే దేహధారి అయిన జీవుడు సత్వగుణం అభివృద్ధిలో ఉన్నప్పుడు మరణిస్తాడో అప్పుడు అతడు ఉత్తమ జ్ఞానులైన మహర్షులు పొందే పవిత్రమైన లోకాన్ని చేరుకుంటాడు. రజసి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. రజోగుణం అభివృద్ధిలో ఉండగా మరణించిన వాడు కర్మలయందు ఆసక్తి గల వారికి తిరిగి జన్మిస్తాడు. తమోగుణం అభివృద్ధిలో ఉన్నప్పుడు మరణించిన వాడు పామరులకు గాని పశుపక్ష్యాది జాతులలో గాని జన్మిస్తాడు. కర్మణః సుకృతస్యాహుః సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమసః ఫలం. సాత్వికమైన పుణ్యకార్యాలు చేయడం వల్ల సత్వగుణ సంబంధమైన నిర్మలమైన సుఖం కలుగుతుందని, రజోగుణ సంబంధమైన కర్మలు చేయడం వల్ల దుఃఖం కలుగుతుందని, తమోగుణ సంబంధమైన పనుల వల్ల అజ్ఞానమే కలుగుతుందని తత్వవేత్తలు చెప్పారు. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసో భవతే జ్ఞానమేవ చ. సత్వగుణం వలన వివేకంతో కూడిన జ్ఞానం కలుగుతుంది. రజోగుణం వలన లోభం కలుగుతుంది. తమోగుణం వలన అజ్ఞానం, అవివేకం, అజాగ్రత్త, భ్రమ కలుగుతున్నాయి. కాబట్టి దుఃఖహేతువులైన రజో తమో గుణాలను విడిచిపెట్టాలి. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసాః జఘన్యగుణవృత్తిస్థా అధో గచ్చంతి తామసాః. సత్వగుణం కలవారు మరణం తర్వాత ఉత్తమమైన స్వర్గాది ఊర్ధ్వలోకాలను పొందుతున్నారు. రజోగుణం కలవారు మధ్యమమైన భూలోకంలో తిరిగి జన్మిస్తున్నారు. హీనమైన తమోగుణం కలవారు పాతాళాది నరకలోకంలో పడుతున్నారు లేదా పశుపక్ష్యాదులకు జన్మిస్తున్నారు.
ఈ అధ్యాయంలో మిగిలిన శ్లోకాలను తదుపరి వీడియోలో ఆస్వాదించవచ్చు. ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తదుపరి వచ్చే ఆధ్యాత్మిక వీడియోలు నోటిఫికేషన్గా వస్తాయి. స్వర నీరాజనం డాక్టర్ కేటీ పద్మజ. శ్రీకృష్ణ అర్పణమస్తు.